N S U I జిందాబాద్, N S U I జిందాబాద్, G N R జిందాబాద్, G N R జిందాబాద్, G N R జిందాబాద్, N S U I జిందాబాద్, N S U I జిందాబాద్. ఈరోజు కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణ గాంధీ చౌరస్తాలో ఈరోజు మరి ఆల్ఫోర్స్ చైర్మన్ ఎన్ నరేందర్ రెడ్డి గారి నరేందర్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ MLC టికెట్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు గాంధీ చౌరస్తాలో పటాస పటాకాయలు వెలిచి విద్యార్థులను, విద్యార్థి సంఘాల అందరం కలిసి ఆనందం వ్యక్తం చేయడం జరిగింది. అదే కాకుండా ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి సార్ కానీ కీలకమైన పాత్ర పోషించి అదేవిధంగా ఉపాధ్యాయుడిగా తన ప్రస్తావాన్ని మొదలుపెట్టి ఈరోజు రెండు రాష్ట్రాలలో దాదాపుగా యాభై ఐదు ఆల్ఫోర్స్ సంస్థలు ఏర్పాటు చేసి దాదాపుగా పదివేల మందికి నిరుద్యోగులకు ఉపాధి హామీ ఉపాధి హామీ కలిగిస్తూ మరి అదేవిధంగా కొన్ని వందలాది మంది, కొన్ని దగ్గర దగ్గర కొన్ని లక్షలాది మంది విద్యార్థులకు, నిరుద్యోగ విద్యార్థులకు మరి వాళ్ళకు ఉచిత వై ఉచిత విద్యని ఇచ్చి మరి వాళ్ళ జీవితాలను వెలుగు వెంపిన నరేంద్ర రెడ్డి గారికి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తించి మరి ఆయనకి టికెట్ ఇవ్వడం వల్ల మేము చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. ఈ ఈ టికెట్కి సహకరించిన ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే గారికి, అదేవిధంగా కాంగ్రెస్ పెద్ద రాహుల్ గాంధీ గారికి, మన ముఖ్యమంత్రి ఎన్ముల రేవంత్ రెడ్డి గారికి, మన జిల్లా మినిస్టర్ పొన్నం ప్రభాకర్ అన్న గారికి, ఎమ్మెల్సీ గారికి, బల్మూరి వెంకట్ గారికి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. నరేందర్ రెడ్డి డాక్టర్ నరేందర్ రెడ్డి గారిని గెలిపించే బాధ్యత మేము భుజాన పైన వేసుకొని మేము గెలిపించుకుంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.